సాధారణంగా వేసవికాలం వచ్చింది అంటే ఏసీలు అలాగే ఫ్రిడ్జ్లు వీటి వినియోగం పెరుగుతుంది. అలాగే కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. షోరూమ్స్ కూడా రకరకాల ఆఫర్లు పెడతా ఉంటారు సీజన్ కోసం. ఈ సీజన్లో కనుక సీజన్ సేల్ అని, డిస్కౌంట్లని ఇలా. కానీ ఎన్ని పెట్టినా అంట గతంతో పోలిస్తే ఈ ఏడాది అమ్మకాలు అయితే పెద్దగా లేవు, అమ్మకాలు పడిపోయినాయి. ఎందుకు పడిపోయినాయి అంటే జనం దగ్గర డబ్బు లేదు, చేతిలో రొటేషన్ జరగట్లేదు. Jagan హయాంలో గతంలో ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఏదో రకంగా డబ్బులు అందేవి, ఏదో పథకం రూపంలో. ఇప్పుడు ఎప్పుడైతే అవన్నీ అందట్లేదో, ఎప్పుడైతే మనీ రొటేషన్ అనేది జరగదో ఆటోమేటిక్గా అమ్మకాల మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. అయితే ఇప్పుడు ఇదే తాజాగా లెక్క ప్రకారం చూసుకుంటే గత ఏడాదితో పోలిస్తే 15% రిఫ్రిజిరేటర్లు అంటే ఫ్రిడ్జ్లు విక్రయాలు పడిపోయినాయి అంట. అలాగే కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళు కూడా కూల్ డ్రింక్స్ అమ్మకాలు కూడా 20% తగ్గినాయి అంట. కొనుగోలుదారులు అయితే లేరు ఇక్కడ ప్రధానంగా. ఒక రకంగా మే నెలలో బానుడి బగబగ మామూలుగా ఉండదు. ఈ ఏడాది ఏప్రిల్ 25న 13,117 మెగావాట్ల గరిష్ట విద్యుత్ వినియోగం నమోదైంది. అది ఇప్పుడు 10,700 మెగావాట్ల స్థాయికి పడిపోయిందంటే వాతావరణం ఏ స్థాయిలో మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఫలితంగా వరుసగా 4 ఏళ్ల నుంచి గణనీయంగా పెరుగుతూ వచ్చిన ఏసీ అమ్మకాలు తొలిసారి తిరోగమన దిశలో పడ్డాయి. 2024లో దేశవ్యాప్తంగా 1.50 కోట్ల ఏసీలు విక్రయాలు జరిగితే ఈ ఏడాది కనీసం 30 నుంచి 35% వృద్ధి నమోదవుతుందని చెప్పి మార్కెట్ వర్గాలు అంచనా వేశాయి. మొత్తం ఏసీ అమ్మకాల్లో 70% అమ్మకాలు ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలోనే జరుగుతాయి. అలాంటిది ఈ ఏడాది ఏప్రిల్ మే 2 నెలలు అమ్మకాలు గణనీయంగా పడిపోయాయి. గతేడాదితో పోలిస్తే 40 నుంచి 50% అమ్మకాలు తగ్గాయి అనేది సోనోవిజన్ ఫౌండర్ భాస్కర్ మూర్తి చెప్పుకొచ్చారు. వాతావరణంలో వచ్చిన అకాల మార్పులతో వినియోగదారులు ఏసీల కొనుగోళ్లను వాయిదా వేసుకుంటున్నారు అనేది. అలాగే రిఫ్రిజిరేటర్ విషయంలో కూడా ఇదే లెక్క అయితే చెప్పారు. కానీ వాస్తవం ఏంటి అంటే జనాల దగ్గర డబ్బులు లేవు. డబ్బులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా గతంలో ఆ పథకాలు వచ్చినప్పుడు అమ్మఒడనో ఇంకో పథకం ఇంకో పథకం అయినా వచ్చినప్పుడు కనీసం వాళ్ళు డౌన్ పేమెంట్ కట్టి మిగిలిన ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో తెచ్చేసుకునేవారు ఏదో రకంగా. ఇప్పుడు ఎప్పుడైతే డబ్బులు రొటేషన్ లేదో ఆటోమేటిక్గా వాళ్ళు కొనేందుకు ఆసక్తి చూపరు. దాంతో ఆ కొనుగోళ్ళు అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశమే ఉంటుంది. ఇప్పుడు అదే చెప్తుంది.